నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియచేసేటువంటిది simha rashi వారికి ఈ సంవత్సరము ఏ విధంగా ఉండబోతోంది అంటే వికారి నామ సంవత్సరంలో simha rashi వారికి ఏ విధంగా ఉండబోతోంది అని చెప్పేసి. అయితే simha rashi వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే పంచమంలో శనికేతువుల సంచారము, పంచమ షష్టమంలో గురుగ్రహ సంచారము, ఏకాదశంలో రాహుగ్రహ సంచారము, గురు శుక్ర మౌఢ్యములు, గ్రహణాలు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తూ ఉన్నాయి. ధైర్యం, సాహసంతో కూడిన నిర్ణయాలు అనేవి లాభిస్తాయి వీరికి. అలాగే కష్టపడి అనుకున్నది సాధించటము అనేది కూడా జరుగుతుంది. మీరు అనుకున్న పనులు కాస్త అటు ఇటుగా ఉన్నా తప్పకుండా పూర్తి చేయటము అనేది జరుగుతుంది. సాంకేతిక విద్యలో రాణించటము అనేది కూడా జరుగుతుంది. ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో సీటు, డొనేషను ప్రాతిపదికగా లభిస్తుంది. ఆర్థిక సంస్థలలో పనిచేస్తున్న వారు ప్రతి విషయంలో కూడా జాగ్రత్త వహించటము చాలా అవసరము. ఉద్యోగంలో ప్రమోషన్ అనేది కూడా వస్తుంది. అలాగే బదిలీలు అనేవి కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. అలాగే ఎలాంటి అయినా సరే సమస్యలనైనా సరే ఓవర్కమ్ చేసుకోవాలి, దాన్ని అధిగమించాలి అని అంటే శివుడికి అభిషేకము అనేది చేసుకోవటం చాలా మంచిది. అలాగే మీ ప్రాధాన్యతను తగ్గించడానికి ప్రయత్నాలు అనేవి ఏవైనా సరే అవి జరుగుతూ ఉన్నా కానీ అవి తాత్కాలికం మాత్రమే, ఎటువంటి భయపడాల్సిన అవసరం అనేది లేదు. మళ్ళీ అనుకున్నటువంటి స్థానం రాలోకి రావటము అనేది జరుగుతుంది. స్త్రీలతోటి భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. సామరస్యంగా వాటిని, ఆ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేయటం చాలా మంచిది. మీ మంచితనాన్ని ఎవరైనా సరే ఒక మంచితనం అనేది ఉంటే దాన్ని చేతకానితనంగా, అసమర్థతగా అవతల వాళ్ళు భావించే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించుట అనేది అవసరము. అలాగే ఇంకొకటి కూడా ఏంటంటే గతంలో చేసుకున్నటువంటి పొదుపు పథకాలు అనేవి ఏవైనా ఉంటే కనుక అవి ఇప్పుడు అవసరానికి పనికొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, లాభపడే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ప్రభుత్వ పరంగా ఆర్థికంగా మంచి మేలుని పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. కొన్ని ఎంతగానో వీడి అవసరానికి అంటే అవి ఉపయోగపడటము అనేవి జరుగుతూ ఉంటాయి. సాధారణంగా అలా చాలా తక్కువ మంది జరుగుతాయి కదా మన అవసరానికి రావటము అనేది. కానీ వీరికి ఏంటంటే అవసరానికి చక్కగా అవి సహకరించటం అనేది జరుగుతూ ఉంటుంది.
ఉన్నతాధికారులు, ఉన్నత స్థాయిలో ఉన్న స్నేహితుల వల్ల కూడా వీరికి మేలు జరగటము అనేది జరుగుతుంది. మరొకటి కూడా ఏంటంటే ఎంత సంపాదించినా కానీ అయ్యో డబ్బులు చేతిలో ఉండట్లేదే అని చెప్పేసి వీరు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. వీరు చక్కగా గణపతికి అభిషేకము అనేది చేయటము, గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టటము, శనగలు నైవేద్యం పెట్టటము, ఈ విధంగా చేస్తూ ఉంటే ఎప్పుడైనా సరే ఒక నెగటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది ఎప్పుడైనా సరే. అదే కాక చిన్న చిన్నవి ఏమైనా సరే అవాంతరాలు ఏదైనా ఎదుర్కోవటం అనేది ఉన్నా కానీ దాన్ని చక్కగా ఏంటంటే అవన్నీ కూడా తొలగిపోయి పాజిటివ్గా ఉండటం అనేది జరుగుతుంది గణపతిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండటం వలన. అలాగే వీరు ఆధ్యాత్మిక ప్రపంచంలో మానసికంగా ఆనందంగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని కార్యక్రమాలు చేపట్టి పలువురి ప్రశంసలు అనేవి కూడా పొందగలుగుతారు వీరు. ఒక గౌరవనీయమైన పదవికి వీరు ఒక పేరు సిఫారసు చేయటము అనేది జరుగుతుంది. ఎవరిదైనా సరే ఒక పేరుని అది సజెస్ట్ చేయటము అనేది కూడా జరుగుతుంది. అలాగే పరిశోధనా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలంగా ఉండటము, మేలు జరగటము అనేది జరుగుతుంది. మరొకటి ఏంటంటే వీరికి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహము అనేది కూడా చాలా అవసరము. అందుకని చెప్పేసి మహాలక్ష్మాష్టకాన్ని ప్రతిరోజు మూడు సార్లు పఠించటము, లక్ష్మీ అమ్మవారికి చక్కగా అభిషేకము అనేది చేస్తూ ఉండటము, అలాగే లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రం ప్రతిరోజు కూడా అంటే మహాలక్ష్మాష్టకం ప్రతిరోజు ఒక మూడు సార్లు పఠిస్తూ ఉండటము, ఈ విధంగా చేయటం వలన ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరికైనా సరే ఎంత కష్టపడ్డా గౌరవప్రదమైన ధన సంపాదన అనేది ప్రతి వ్యక్తికి కూడా అవసరము. వారు అటువంటి డబ్బు సంపాదన రావాలి అని చెప్పేసి ప్రతి వ్యక్తి కోరుకుంటూ ఉంటారు. అటువంటి గౌరవప్రదమైన సంపాదన అనేది తప్పకుండా లభిస్తుంది. అలాగే లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలన్నీ కూడా ప్రతిరోజు కూడా పఠిస్తూ ఉండటము చాలా మంచిది. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వారు మహాపాశుపత హోమము గనక నిర్వహించటం కూడా చాలా మంచిది. అలాగే వీరికి ఎప్పుడూ కూడా నమ్మక ద్రోహులు అనేటువంటి వారు ఎప్పుడూ ఎక్కడో ఉండరన్నమాట. వాళ్ళ స్నేహితుల్లోనే ఉంటూ ఉంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వారితో మెలకువగా చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండటం చాలా అవసరము. ఎప్పుడైనా సరే simha rashi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో అయినా సరే స్నేహం చేస్తూ ఉన్నా, మంచి చిన్ననాటి స్నేహితులు అనుకున్నా ఎవరి దగ్గర కూడా అంటే మోసపోకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండటం చాలా మంచిది.
అలాగే వీరికి ఏంటంటే ఎప్పుడూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పేసి పంచాక్షరి మంత్రజపాన్ని ప్రతిరోజు కూడా ఎంత ఎక్కువగా పఠిస్తూ ఉంటే, ఎంత ఎక్కువగా జపిస్తూ ఉంటే అంత చక్కగా కలిసి రావటము అనేది ఉంటుంది. అలాగే ఈ సంవత్సరము స్త్రీలకు కూడా మిశ్రమ ఫలితాలు అనేవి చోటు చేసుకున్నాయి. స్వయం కృషితో మంచి విజయాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇతరుల మీద ఆధారపడి జీవించకుండా స్వతంత్రంగా ఉండాలి అనేటువంటి మీ ఆలోచన, మీ భావన అనేది సక్సెస్ అవుతుంది తప్పకుండా. ఇందుకు సంబంధించి మీరు చేసేటువంటి కృషి, ప్రయత్నము ఫలిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చక్కగా పోటీ పరిస్థితి అనేది ఎదుర్కొని ఉన్నా కానీ వాటిని చక్కగా ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి వీరికి. అలాగే మరొకటి కూడా ఏంటంటే వీరికి ఎప్పుడైనా సరే కొన్ని వ్యాపారాలు అనేవి కలిసి వస్తుంటాయి సహజంగా. అలాగే వీళ్ళకి స్త్రీలకి ఏంటంటే అలంకరణకు సంబంధించినటువంటి బిజినెస్ విషయం కావచ్చు, అంటే స్త్రీలకు సంబంధించినటువంటి ఏవైనా చక్కగా అలంకరణ సామాగ్రికి సంబంధించిన వ్యాపారం అనేవి చక్కగా కలిసి వస్తాయి. కాబట్టి అటువైపు కూడా దృష్టి పెట్టి అటువైపు ఆ బిజినెస్లో కూడా కాస్త రాణించడానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. అలాగే వీరు ఏదైనా సరే ఈ ఉద్యోగం నేను సాధించాలి, ఈ ఉద్యోగం నాకు రావాలి అని అనుకుంటే తప్పకుండా అటువంటి ఉద్యోగము అనేది నెరవేర్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం గట్టిగా గనక పట్టుదలగా ప్రయత్నము అనేది చేస్తే వారు కోరుకుని ఉన్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో రాణించటం అనేది ఉంటుంది. అది సాధించటము అనేది కూడా జరుగుతుంది.